కొద్దిసేపటి క్రితం సీఎం నివాసం నుంచి అసెంబ్లీ సమావేశాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు బయలుదేరి వెళ్లారు. ప్రస్తుతం వెంకటాయపాలెంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు, ఎమ్మెల్యేలు. కొద్దిసేపట్లో వెంగళాయపాలెం నుండి ఎమ్మెల్యేలతో కలిసి అసెంబ్లీకి బయలుదేరనున్న ముఖ్యమంత్రి. బడ్జెట్ సమావేశాల్లో గవర్నర్ ప్రసంగం ఉంటుంది. ఈ నేపథ్యంలో గవర్నర్ సమావేశాలు హాజరు కానున్నారు. ముందుగా గవర్నర్కు ముఖ్యమంత్రి చంద్రబాబు స్వాగతం పలకనున్నారు. కొద్దిసేపటి క్రితం సీఎం నివాసం నుంచి అసెంబ్లీ సమావేశాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు బయలుదేరి వెళ్లారు. ప్రస్తుతం వెంకటాయపాలెంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు, ఎమ్మెల్యేలు. కొద్దిసేపట్లో వెంగళాయపాలెం నుండి ఎమ్మెల్యేలతో కలిసి అసెంబ్లీకి బయలుదేరనున్న ముఖ్యమంత్రి. బడ్జెట్ సమావేశాల్లో గవర్నర్ ప్రసంగం ఉంటుంది. ఈ నేపథ్యంలో గవర్నర్ సమావేశాలు హాజరు కానున్నారు. ముందుగా గవర్నర్కు ముఖ్యమంత్రి చంద్రబాబు స్వాగతం పలకనున్నారు. కొద్దిసేపటి క్రితం సీఎం నివాసం నుంచి అసెంబ్లీ సమావేశాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు బయలుదేరి వెళ్లారు. ప్రస్తుతం వెంకటాయపాలెంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు, ఎమ్మెల్యేలు. కొద్దిసేపట్లో వెంగళాయపాలెం నుండి ఎమ్మెల్యేలతో కలిసి అసెంబ్లీకి బయలుదేరనున్న ముఖ్యమంత్రి.